హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మనం కమ్మనైన పప్పు చూద్దామండి. చివరి దాకా చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మీరు సుతం తప్పకుండా చేసుకోండి. మనకు అన్నం అన్నంతో కాకుండా ఇది చపాతి, పూరి, పుల్క దేనితోటైనా సూపర్ కాంబినేషను. ఇది మామిడికాయ పప్పు అండి. కందిపప్పుతోటి మామిడికాయతోటి చేసిన చాలా అంటే చాలా బాగున్నదండి. మనకు నోటికి ఏదన్నా రుచిగా తినబుద్ధి అయినప్పుడు, ఇప్పుడు మామిడికాయల సీజనే కదా, ఇలా చేసుకోండి, కడుపు నిండా తినేయచ్చు, అంత బాగుంటుందండి. ఇప్పుడు నేను ఒక కప్పు మెదరింగ్ కప్పుతోటి ఒక కప్పు నేను కందిపప్పు దాన్ని రెండు మూడు సార్లు కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నా. నానబెట్టుకున్నాక నేను రెండు కప్పుల వాటర్ వేసుకున్నా. ఒక కప్పు మన కందిపప్పుకు రెండు కప్పుల వాటర్ వేసి దాన్ని అరగంట నానబెట్టుకున్నాక ఇప్పుడు ఒక మామిడికాయని కట్ చేసి వేసుకోవాలి, పైన తొక్క తీసుకొని. అట్లనే ఒక ఉల్లిగడ్డ కట్ చేసి వేసుకోవాలి. ఒక టమాటా, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర సుతం వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక ఇప్పుడు కొంచెం పసుపు ఒక స్పూన్ దాకా, ఒక స్పూన్ కారము వేసుకున్నాక ఇప్పుడు కొంచెం ఆయిల్స్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు మనం అదంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, అన్నీ కలిసేటట్టు కలుపుకున్నాక ఇప్పుడు ఇంకొక హాఫ్ కప్పు వేసుకుంటున్న వాటర్ అంతే. మనకు రెండున్నర కప్పులు వాటర్ పట్టినట్టు. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి స్టవ్ మీద పెట్టి ఒక రెండు నుంచి మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. మనకు పప్పు అన్నది అట్లా ఉడుకుతుంది. చూడండి, నేను ఒక మూడు విజిల్స్ వచ్చినాక చూపించుతున్నా, అట్లా ఉడుకుతుంది. దాన్ని ఇప్పుడు మనం మనకు పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో కొంచెం మెదుపుకుంటే మనకు అదంతా మ్యాష్ అయిపోతుంది, మెత్తగా అవుతుంది. అట్లా అనుకోవాలి. పప్పు అంతా కొంచెం మనకు మెత్తగా అయిపోద్ది, అందు గురించి అట్లా అనుకోవాలి. చూడండి, అనుకున్నాక మనకు అట్లా మెత్తగా అవుతుంది పప్పు. ఇప్పుడు అందులో పప్పుకు సరిపోను సాల్ట్ వేసుకోండి. మనం సాల్ట్ వేయలే కదా ఇదివరకు, ఒక స్పూన్ వేసుకోండి సరిపోద్ది. సప్పగుంటే మళ్ళీ వేసుకోవచ్చు. అట్లనే ఇంకొక కప్పు వాటర్ వేసుకోవాలి. అంటే మీ గ్రేవీకి తగ్గట్టు, ఇంకా కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఇంకొక హాఫ్ కప్పు దాకా వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు మీద ఇంకొక రెండు స్పూన్లు అన్ని కొన్ని వేసుకున్నా అంతే. నాకు ఆ గ్రేవీ సరిపోద్ది. మీకు ఇంకా కొద్దిగా పతలా కావాలనుకుంటే ఇంకా కొన్ని వేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఆ గ్రేవీలో ఉంచుకున్నా. మనకి ఇంకా కొద్దిగా ఉడికి ఇంకా దగ్గర అవుతుంది. దాన్ని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకు మళ్ళీ పప్పు అంతా చక్కగా అట్లా ఉడుకుతుంది. ఇప్పుడు దాన్ని అంతా రెండు నిమిషాలు ఉడికించుకున్నాక దాన్ని పక్కకు పెట్టుకుందాం. పక్కకు పెట్టుకొని ఇప్పుడు వేరే కడాయి మళ్ళీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. నేను టీ గ్లాస్ తోటి వేసుకున్నా. అయితే అది స్పూన్ పరంగా చెప్పాలంటే ఒక మూడు స్పూన్ల దాకా అవుతుంది. వేసుకున్నాక ఆయిల్ కాగినాక ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, కొన్ని ఎండుమిర్చి, అట్లనే ఒక్కొక్క ఐదారు ఎండు అవి మన జీలకర్రను మన జీలకర్రను ఎల్లుల్లి కొంచెం కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి ఎల్లుల్లితోటి. అట్లనే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని అదంతా మంచిగా వేగాలి పోపు అంతా. చూడండి, పోపు అంతా వేగినాక ఇప్పుడు కొంచెం ఇంగు వేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ దాకా. ఇంగువతో టేస్ట్ బాగుంటుంది. అట్లనే ఇంకొక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నా నేను. పసుపు వేసుకున్నాక అదంతా ఒకసారి పోపు అంతా కలుపుకొని స్టవ్ ఆపుకొని మనం పప్పు అన్నది అందులో వేసుకోవాలి పోపులో. చూడండి, మనకి మామిడికాయతోటి పప్పు, మామిడికాయ పప్పు చాలా బాగుంటుందండి. ఇప్పుడు సీజన్లో దొరుకుతుంది కదా, రెండు మూడు సార్లు చేసుకున్నా మనకు పర్లేదు, అంత బాగుంటుంది. తప్పక ఇలా ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.